Hi friends, welcome to our channel Telugu Ammai Vlogs by Raji. మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీరు ఎలా జరుపుకున్నారండి భోగి, కనుమ, సంక్రాంతి? మేము కూడా బాగా జరుపుకున్నాము. చాలా అంటే చాలా బాగా జరుపుకున్నాము. భోగి రోజు వీడియో తీసాం ఫ్రెండ్స్. ఇంకా పండగ రోజు, సంక్రాంతి రోజు, కనుమ రోజు మేము వీడియో తీస్తామో లేదో తీ తీయడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే మా పాప వాళ్ళు వచ్చారు, మా పాప వాళ్ళతోని మేము కాసేపు టైం స్పెండ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత వచ్చారు, మళ్ళీ వెళ్ళారనుకో మళ్ళీ ఎప్పుడు వస్తారో తెలియదు కదా. అందుకని వీడియో వీలున్నంత వరకు నేను చేయటానికి ట్రై చేస్తాను. ఒకవేళ తీయకపోతే సరే ఫ్రెండ్స్, ఎందుకంటే నా మా పిల్లలతోని నేను కలిసిమెలిసి అందరితో సరదాగా ఉండాలనుకుంటున్నాను. అలా అంటే కొంతమంది ఏం తీస్తారని చెప్పి అనుకుంటారు కదా, అలా తీయలేకపోవటం వల్ల తీ
అందరు చూస్తూ ఉంటారు, అంటే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అని చెప్పేసి.
చేసుకున్నారు చూస్తూ ఉంటారు. ఒకవేళ కుదిరితే తీస్తాము, లేకపోతే లేదు ఫ్రెండ్స్,
చాలా వరకు ట్రై చేస్తాము తీయటానికి. ఇంకా కుదరకపోతే మాత్రం ఇంకేం చేయలేము.
చేయలేము. అసలు మా పాప వాళ్ళు ఆ రోజే రావటము, వస్తారేమని చెప్పి మేము ఐదున్నర దాకా వెయిట్ చేసాము. ఎన్న నాలుగింటికే లేసాము.
కింద భోగి మంటలు వేసుకున్నారు.
నాలుగింటికి లేచి ఇంకా ఐదున్నర దాకా వెయిట్ చేసాము. అప్పుడు ఫోన్ చేసాము. ఫోన్ చేస్తే టైం పట్టిద్ది మమ్మీ, అన మంచు కురుస్తూ ఉంది కదా, అందుకని కొంచెం స్లో అయింది బస్సు అనేది, అందువల్ల టైం పట్టవచ్చు అని అన్నారు. సరే అయినా కానీ మేము నాలుగింటికి లేచి కూడా ఐదున్నర దాకా వెయిట్ చేసాము. ఇంకా తర్వాత వచ్చేసరికి మమ్మీ మేము అసలు లేట్ అయిద్ది అని చెప్పారు. ఏడున్నర అట్లా అవుతుంది, ఏడు ఏడున్నర అయిద్ది అని అన్నారు. సరే ఇంకా టైం పట్టిద్ది కదా, ఆ టైం దాకా ఎందుకు అని చెప్పేసి అప్పటికి చాలామంది మా బజార్లో వాళ్ళు అప్పుడే భోగి మంటలు వేసేసుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా మేమే కొంచెం లేట్ అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు రావటం లేట్ అయిద్దిలే అమ్మ అని చెప్పి మేమే వెళ్ళి ఇంకా నేను మా చిన్ని మా వారు వెళ్ళేసి భోగి మంటలు వేసేసుకున్నాము సరదా సరదాగా బాగుందండి.
భోగి మంటలు వేసుకున్నాం,
అసలు మా బజార్లో కూడా అందరు బాగా డీజే పెట్టి డ్యాన్స్లు వేస్తా సూపర్గా చేసుకున్నారు.
డాన్స్లు వేసారు.
ఇంకా ఆ వీడియో అనేది నేను బాగోదు కదా పర్సనల్ అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు, అందుకని ఆ వీడియో అనేది నేను తీయలేదు. కాకపోతే చూసి ఎంజాయ్, అదిగోండి ఎదురుగా కానీ అక్కడ మాత్రం ఎంజాయ్ చేస్తున్నారు. ఆ చూసి మేము కూడా చాలా సంతోషపడ్డాం, ఎందుకంటే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అందుకని ఇంకా ఆ వీడియో అనేది దగ్గరికి పోయి తీయలేదంటే ఇష్టం ఉండదుగా కొంతమందికి, మనం అడగకుండా అలాంటివి అనేది చెయ్యనండి. సాధ్యమైనంత వరకు వాళ్ళని అడిగే నేను తీస్తాను. ఇంకా మా అపార్ట్మెంట్లో కూడా వచ్చారనమాట వాళ్ళు, ఒకరు వచ్చారు, అందరూ రాలేదు, ఇద్దరమే వేసుకున్నాం మా అపార్ట్మెంట్లో వాళ్ళు. మేము వేసిన తర్వాత కాసేపటికి వచ్చారు, ఒక అరగంట ఆగి వచ్చారు. ఇంకా వాళ్ళని అడిగాను తీయిస్తాను అంటే సరే అమ్మా అని అనింది. వాళ్ళు కూడా తీశాను ఫ్రెండ్స్ నేను. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. కానీ మా పిల్లలు మిస్ అయ్యారు, లేట్ అయింది బస్సు కొంచెం లేట్ అయింది మంచు కుదరటం వల్ల.
ఏం కాదులే, మళ్ళీ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక అది చేద్దాం.
కానీ మా ఊర్లో మళ్ళీ నేను ముందు రోజు వచ్చేటప్పుడు ఏం చేశానంటే అక్కడ మా మేనల్లుడు స్వామి చూశారుగా ఫ్రెండ్స్, మీ వీడియో మా వీడియోని చూశారు కదా, అక్కడ కూడా నేనేం చేశానంటే నా గుర్తుగా ఉంటుంది అని చెప్పి అక్కడ ఉండటం లేదని చెప్పేసి మా అన్నయ్యలతోని కొంచెం భోగి మంట వేసుకొని నేను ఆ వీడియో కూడా కొంచెం తీసాను, అది లాస్ట్లో యాడ్ చేస్తాను.
అంటే భోగికి అక్కడ ఉండట్లేదు కదా,
చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఇలాగే ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియో చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. అసలు ఇంకా మేము వచ్చేసరికి కనుమ రోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ మేము మాకు ఒంగోలులో ఉండము. మా పిన్ని మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, మా పిన్ని వాళ్ళ ఊరు వెళ్తున్నాము. మా పిన్ని వాళ్ళ ఊర్లో వీలుంటే వీడియో చేస్తాను, వీలు లేకపోతే చేయను ఫ్రెండ్స్.
అంటే అక్కడ మేము ఎలా చేసుకుంటున్నాం ఏంటి
అక్కడ ఎట్లా చేస్తున్నాము ఏంటి అనేది సాధ్యమైనంత వరకు తీస్తాము. మా పిన్ని వాళ్ళు అన్నారు రమ్మన్నారు, ఇంకా సరే అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాము. అందరము రెడీ అయ్యి ఇంకా రెడీ అయ్యి చిన్నగా బయలుదేరదామని చెప్పి రెడీ అయ్యి వెళ్తాం ఫ్రెండ్స్. ఇక ఎందుకంటే ఈ వీడియో వచ్చేసరికి మనం భోగి రోజు పెట్టడానికి అసలు కుదరదు, ఎందుకంటే పిల్లలు వచ్చారు, కొంచెం పోస్ట్ చేయటం అనేది లేట్ అవుతూ ఉండిద్ది. అందువల్ల మేము ఏమనుకోమాకండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఎమ్మటెమ్మట అంటే కొంతమంది కుదిరిద్ది, మాకు కుదరదు, ఎందుకంటే పిల్లలు వచ్చారు కాబట్టి కుదరదు, ఒకరు లేటుగానే అవుతుంది అనమాట. ఇంకా మేము అక్కడికి వెళ్తున్నాం. మా పిన్ని అనింది రాండమ్మ ఇక్కడికి, ఇక్కడ చేసుకుందాము అని అని చెప్పింది, అందుకని అక్కడికి వెళ్తున్నాము. ఇంకా మేము ఈరోజు వచ్చేసరికి ఇంకా అందరం రెడీ, చిన్నగా రెడీ పెందలాడ వెళ్దాము, పెందలాడ రమ్మనింది మా పిన్ని.
చూస్తూనే ఉండండి. ఇంకా మా అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా వచ్చారు ఫ్రెండ్స్. ఇదిగో చూసారా, మా అత్తగారు అనమాట, మా అత్తయ్య అనమాట. ఇక్కడ ఒంగోలులోనే మేమున్న లైన్లో ముందు లైన్లో ఉన్నారు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ కూడా, వాళ్ళకు కూడా కొత్తగా పెళ్ళి అయింది అనమాట. మా పాప పెళ్ళి అయిన తర్వాతనే వీళ్ళ పెళ్ళి అయింది. హాయ్ చెప్తుంది చూడండి ఫ్రెండ్స్ మా ఆడపడుచు గారు. వాళ్ళకు కూడా కొత్తగా పెళ్ళయింది. వాళ్ళకు కూడా ఇదే తొలి పండగ అనమాట సంక్రాంతి. వాళ్ళు ఈ భోగి మంటలు చూద్దామని చెప్పి చిన్నగా అన్నీ చూసుకుంటూ వస్తున్నారు. అప్పుడే మేము కూడా బయట ఉన్నాము, ఇంకా పలకరిస్తూ ఉన్నారనమాట. మా వారు కూడా ఉన్నారు పక్కనే. ఇంకా వాళ్ళ పిన్ని వాళ్ళతో వాళ్ళ చెల్లెలు వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక పరిచయం చేస్తున్నారు, మేమేమేమి అవుతాము ఏంటి అనేది పరిచయం చేస్తూ ఉన్నాడు అన్నమాట. అబ్బాయికి కొత్త కదా, తెలియదు కదా, ఇంకా అన్ని పరిచయం చేస్తున్నాం మా వారు. ఏమవుతాము, ఎలా అవుతాం బంధువులం అనేది ఇంకా మాట్లాడుతూ ఉన్నాం కాసేపు. ఇంకా అట్లనే ఇంకా ఎవరు భోగి మంటలు వేస్తుంటే అట్లనే చూసుకుంటాం ఫ్రెండ్స్. అలా ఎవరు బజార్ మొత్తం వెళ్ళి అట్లా ఒక రౌండ్ వేస్తామన్నమాట. ఎవరెవరు ఎక్కువ మంటలు వేసారు, భోగి మంటలు ఎవరిది ఎక్కువ ఎవరు తక్కువ, <laughs> మళ్ళీ ముగ్గులు ఎవరెవరు ఎలాంటి ముగ్గులు వేసారు, ఎంత పెద్ద ముగ్గులు వేసారు అనేది అవి చూస్తూ ఉంటాం అనమాట.
ముగ్గు ఎవరు
ఒక రౌండ్ ఇలా వేస్తాము, అలానే ఒక రౌండ్ వేసాము. మా వాళ్ళు కూడా అలా రౌండ్ వేయడానికి వచ్చారు, అత్తయ్య వాళ్ళు కూడా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇట్లానే మాట్లాడుతూ ఉన్నాము. మా అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా అప్పుడే దిగారనమాట. ఇంకా వాళ్ళు కూడా అబ్బో చాలా తెచ్చారు కదా మమ్మీ ఆంటీ వాళ్ళు, చాలా అట్టపెట్టెలు ఎన్ని చాలా తీసుకొచ్చారమ్మో. మేము మాకు కొన్ని ఉన్నాయి ఇంట్లో, కొన్ని వరకు తీసుకెళ్ళాలంటే కూలర్ది అవి ఉన్నాయి అనమాట. కూలర్ అవి చీరలకు వచ్చిన బాక్సులు అవి కొన్ని ఉంటే తీసుకెళ్ళాము. ఇంకా వాళ్ళు మాత్రం చాలా.
కట్టల కోసం దోలాడుతున్నారు. ఆ కానీ కానీ ఇదే సౌండ్ ఎందుకు పెట్టు. వావ్, బక్కోడా బక్కోడా అమ్మా.
ఇదేంద్రా ఎంత లైట్ వేసినా? ఎస్, అమ్మ అమ్మ ఎంత కష్టపడిపోతున్నాడు బిడ్డ. ఏమో చలి పుడుతుందంట. ఇదిగోండి ఇప్పుడే వేసాను. అరే అరే కుక్కలోడా, అట్టగాదురా, దాని మీద పోయాలి కానీ దాన్ని కాలుస్తావేంద్రా? ఇలాంటి కోతేశాలన్నీ వేసే. ఇదిగోండి మా చిన్న మరిది. అరే ఆగురా, నీకు ఒక ఫోటో తీస్తా. బలన్న ఇది చూడు. హే అడుగుచ్చాము, అటువైపు గుచ్చాములు. అరే అరే అబ్బా అమ్ములు వేసేస్తాడు నీకు. చిదిరా.
ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends, bye.
Bye friends, bye bye.